లెఫ్టెన్స్ ట్వంటీ ఫిఫ్త్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. విహారీ లక్ష్మి అడవిలో అలా వస్తూ ఉంటారు. సడన్గా ఏవో సౌండ్లు వినిపించడంతో విహారీ కనకమా లక్ష్మి ఏవో సౌండ్లు వినిపిస్తున్నాయి కదా అని అంటే లక్ష్మి ఇలా అంటుంది, అవును విహారీ గారు ఏదో సౌండ్లు వినిపిస్తున్నాయి, నాకు తెలిసి ఆ రాత్రి వచ్చిన రౌడీలు మళ్ళీ వస్తున్నారేమో అని అంటే నాకు అలాగే అనిపిస్తుంది, సరే ఇక నుంచి ముందు మనం వెళ్ళిపోదాం పదా అనేసి విహారీ లక్ష్మి ఇద్దరు చేతి పట్టుకొని విహారీ లక్ష్మిని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. అలా ఒక చోటికి వెళ్ళిన తర్వాత మధ్యలో ఖాళీ ప్లేస్ ఉంటుంది. అక్కడికి వెళ్ళి ఆగిపోయి విహారీ లక్ష్మి అటు ఇటు అంతా చూస్తూ ఉంటారు. సడన్గా ఒక ఎవరో తెలియదు ఒక అతను ఫేస్ చూపించరు కానీ బాణం ఇలా విసురుతూ ఉంటాడు. అప్పుడు విహారీ చూసి లక్ష్మికి బాణం విసురుతున్నాడు అని చెప్పి గమనించి లక్ష్మి అని చెప్పి పరిగెత్తుకొని వచ్చేసి లక్ష్మిని పక్కకి నెట్టేసి లక్ష్మి అని గట్టిగా అరిచి తనని పక్కకి తోసేసి అలా నిలబడేసరికి విహారికి ఆ బాణం గుచ్చుకుంటుంది. గట్టిగా అమ్మ అని చెప్పి విహారీ అరుస్తాడు. అప్పుడే ఇక్కడ యమున పూజ చేస్తూ ఉంటుంది. అక్కడ దేవుడి దగ్గర దీపాలన్నీ ఒకేసారి ఆరిపోతాయి. అది చూసి యమున టెన్షన్ పడుతూ భయపడుతూ చూస్తూ ఉంటుంది. విహారికి గాయమవుతుంది. లక్ష్మి కంగారు పడుతుంది. ఇక అక్కడ బాణం విసిరింది సుభాష్ మనుషుల లేదా వేరే అడవి మనుషుల అనేది తెలియదు. రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్స్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.